అన్న, మా ఇంటి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది, పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. ఏం చదువుకున్నావమ్మా? ఎంఎస్సి అన్నా. ఏం చేస్తున్నావు? ఎంఎన్సి కంపెనీలో జాబ్ చేస్తున్నానన్నా. బాగా చదువుకున్నావు, సెటిల్ అయ్యావు, ఇప్పుడు మీ ఇంట్లో వాళ్ళు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, సంతోషంగా వెళ్ళి పెళ్లి చేసుకోమ్మా. చేసుకోలేనన్నా. పెళ్లి చేసుకోనంటావేమిటి? ఆ అమ్మాయి కళ్ళల్లోంచి కన్నీళ్ళు వస్తున్నాయి. ఎందుకమ్మా? నేను ఎయిట్ ఇయర్స్ బ్యాక్ ఒక అబ్బాయిని ప్రేమించానన్నా, అతన్ని పూర్తిగా నమ్మానన్నా, అతడే నా సర్వస్వము అనుకున్నానన్నా, అతను లేకుండా నాకు జీవితమే లేదు అని అనిపించిందన్నా. వాడు నాతో ఒక మాట అన్నాడన్నా, నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తున్నట్లయితే తనకి కానుకగా నేను ఒకటి అడుగుతాను, ఇస్తావా? ఏమైనా ఇస్తాను నీకు. నువ్వు చాలా అందంగా ఉంటావు, నీ శరీరాన్ని నాకు గిఫ్ట్గా ఇవ్వు, అది ప్రేమ కానుకగా నేను భావిస్తాను అని అంటూ ఉంటే, ఎప్పటికైనా ఆ శరీరాన్ని తనకు కానుకగా ఇవ్వాలిగా, పెళ్లి కాకముందు ఇస్తే ఏమిటి? ఆ రోజు నాకు ఆ ఆలోచన రాలేదన్నా, నా శరీరాన్ని వాడికి కానుకగా ఇచ్చేశానన్నా. ఆ తరువాత వాడు నన్ను మోసం చేసి వెళ్ళిపోయాడన్నా. ఆ మాటలు వింటున్నప్పుడు ఒక అన్నయ్యగా గుండె తరుక్కుపోయింది. వాడు దుర్మార్గుడు, పాపిష్టోడు, నిన్ను మోసం చేసి వెళ్ళిపోయాడు, పోనీ తల్లి, వాడి గురించి ఇంకెందుకు జ్ఞాపకం పెట్టుకుంటా, మర్చిపో. మర్చిపోలేనన్నా. ఏమైంది తల్లి? వాడికి నా అందమైన శరీరాన్ని కానుకగా ఇచ్చానన్నా, వాడు కూడా నాకు కానుకిచ్చి వెళ్ళిపోయాడన్నా. ఏమిచ్చాడు తల్లి నీకు కానుకగా? వాడికి ఇచ్చిన నా శరీరానికి బదులుగా వాడు నాకు హెచ్ఐవి ఇచ్చి వెళ్ళిపోయాడన్నా. నా కుటుంబం పరువు కలిగిన కుటుంబం అన్నా. నేను హెచ్ఐవితో ఈరోజు ఈ విధంగా నలిగిపోతున్నానని తెలిస్తే ఇద్దరు ఉరిపోసుకుని చచ్చిపోతారన్నా. పెళ్లి చేసుకోవే అని అంటే నేను చేసుకోలేను అని చెప్తున్నాను, కానీ కారణం చెప్పలేనుగా. చెల్లెలో, ఒక అన్నయ్యగా చేతులు ఎత్తి దండం పెడుతున్నా, ప్లీజ్ మీ శరీరాన్ని వివాహం కొరకు దాచిపెట్టుకోండి. అంతేగాని ప్రేమ అనే ముసుగులో ఒక ఊర కుక్కకి మీ శరీరాన్ని దానం చేసి ఆ తర్వాత తీరనటువంటి రోగాన్ని కొని తెచ్చుకోకండి. నిన్ను నమ్ముకున్న నీ భార్యకు కుదరని రోగాన్ని బహుమానంగా ఇస్తే చస్తారయ్యావాడు, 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 చస్తారయ్యా.